హాయ్ ఫ్రెండ్స్ హలో అందరికీ నమస్తే గుడ్ మార్నింగ్ ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్ల స్టాక్ ఫ్రెండ్స్ ఏ కార్స్ ఉన్నాయని చెప్పేసి ఫోర్ట్ ఫిగో లెవెన్ ప్రైజు కొట్టాల్ చెరువు సత్యసాయి డిస్టిక్ బ్రీజా టూ థౌజండ్ ఎయిటీన్ ఎయిట్ ఫార్టీ తిరుపతి డిజైర్ టెన్ టూ ఫిఫ్టీ కర్నూలు వ్యాగనర్ టూ థౌజండ్ సెవెన్ వన్ వన్ ట్వంటీ ఫైవ్ ఆదోని డిజైర్ ట్వంటీ ఫైవ్ నైంటీ నైన్ గాజువాకా సెల్లిరియో సిక్స్టీన్ త్రీ ఫిఫ్టీ పులివిందల కడప డిస్టిక్ ఐ టెన్ స్పోర్ట్స్ సిక్స్టీన్ త్రీ సెవెంటీ అనంతపూర్ బ్రీజా నైన్టీన్ కడప బిస్తా టూ థౌజండ్ టెన్ నైంటీ ఫైవ్ థౌసండ్ బెంగనపల్లె నంద్యాల డిస్టిక్ గ్రాండ్ ఐ టెన్ టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ కర్నూలు డిజైర్ టూ థౌజండ్ ఫోర్టీన్ త్రీ నైంటీ చిత్తూరు వ్యాగనార్ ట్వెల్వ్ టూ సిక్స్టీ జమ్మలమడుగు కడప డిస్టిక్ వ్యాగనర్ టూ థౌజండ్ ఎయిట్ వన్ ఫార్టీ ఫైవ్ కద్రి వింటో టువెల్ త్రీ సెవెంటీ కడప షిఫ్ట్ టూ థౌజండ్ ఎయిట్ వన్ ఎయిటీ నెల్లూరు షిఫ్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ ఫైవ్ ట్వంటీ కడప హు హుండై శాంట్రో టూ థౌసండ్ థర్టీన్ టూ ఫిఫ్టీ ఎముగనూరు టీయూ త్రీ హండ్రెడ్ సిక్స్టీన్ ఫైవ్ నైంటీ కర్నూల్ డస్టర్ టూ థౌసండ్ థర్టీన్ త్రీ సెవెంటీ నంద్యాల వోక్స్ వ్యాగన్ పోలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్ ట్వంటీ కడప హుండై ఐ టెన్ మ్యాగ్మా టూ థౌజండ్ ట్వెల్వ్ టూ ఎయిటీ నంద్యాల టాటా సఫారీ స్ట్రోమ్ విఎక్స్ టూ థౌజండ్ థర్టీన్ ఫైవ్ థర్టీ నంద్యాల హుండై వర్నా ఫ్లూడిక్ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిట్ ఎయిటీ నంద్యాల స్విఫ్ట్ వీడిఐ విఎస్ ఫోర్ టూ థౌజండ్ లెవెన్ టూ సిక్స్టీ అనంతపురం డిస్టిక్ టోయాడో ఇటియోస్ లీవా टू थौस फिफ्टीन फोर फार्टी टोयाटो इनोवा टू थौज थर्टीन थ्री सिक्टी मारकापुर टोयाटो इटिस् वीएक् टू थौस एइटी मारकापुरजू थौज ट्वेंटी वन सिक् थर्टी अनतपूर् वैगनर् टू थौज ए फोर थर्टी कर्नूल डिजर् टू थौंडीन फोर नयटी गाजुवाका फोर्ट फियस्ता टू थौज थर्टीन टू सिक्सटी नंदाल స్కార్పియో టూ థౌజండ్ ఎయిట్ టూ సిక్స్టీ కర్నూలు డిస్టిక్ మహేంద్ర బొలెరో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫోర్ ఫార్టీ నంద్యాల టాటా ఇండికా పిస్తా క్వార్టర్ జెడ్ వన్ సెవెంటీ ఫైవ్ ఆదోని షిఫ్ట్ టూ థౌజండ్ లెవెన్ టూ సిక్స్టీ ఫైవ్ పులివెందల కడప డిస్టిక్ డిజైర్ టూ థౌజండ్ ఫోర్టీన్ త్రీ నైంటీ విజయవాడ బొలెరో జెడ్డెల్ ఎక్స్ టూ థౌజండ్ ఎయిటీన్ సిక్స్ ఫార్టీ అనంతపూర్ మారుతి ఆల్టో టూ థౌజండ్ ట్వల్డ్ వన్ సిక్స్టీ కదిరి మహీంద్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్టీన్ ఎయిట్ సిక్స్టీ నంద్యాల ఇట్టిక జెటెక్సఐ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫైవ్ నైంటీ అనంతపూర్ మారుతి ఇట్టిక టూ థౌజండ్ ట్వెల్వ్ ఫోర్ సిక్స్టీ నంద్యాల రెనాల్డ్ క్విడ్ టూ థౌజండ్ ఎయిటీన్ త్రీ టెన్ నంద్యాల ఐ టెన్ టూ సిక్స్టీన్ ఫైవ్ సిక్స్టీ పులివెందల రిజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ త్రీ ఎయిటీ కర్నూలు టయాటో ఇనో ఇనోవా క్రిస్తా టూ థౌజండ్ థర్టీన్ సిక్స్ సిక్స్టీ నంద్యాల మారుతి స్విఫ్ట్ టెన్ టూ ట్వంటీ అనంతపూర్ ఇనోవా ఫోర్టీన్ సిక్స్ ఫార్టీ డోన్ నంద్యాల డిస్టిక్ మహీంద్ర ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ టూ సిక్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెన్ నైంటీ కర్నూలు రెనాల్డ్ లార్జ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్ నైంటీ కర్నూలు డిస్టిక్ మహీంద్ర ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ విజయవాడ సెవెన్ నైటీ డిజైర్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఫైవ్ ట్వంటీ హిందూపూర్ టాటా జస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ త్రీ సిక్స్టీ ఫైవ్ అవుకు డిజైర్ టూ థౌజండ్ ఎయిటీన్ ఫోర్ నైంటీ కడప టాటా జస్ట్ టూ థౌజండ్ ఫోర్ ఎయిటీ గుత్తి టొయాటో ఇటియోస్ టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ నంద్యాల ఇనోవా టూ థౌజండ్ సీటర్ టెన్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ ఆలగడ్డ టాటా జస్ట్ సిక్స్టీన్ త్రీ ఫిఫ్టీ కర్నూలు మారుతి ఆల్టో ప్రైజ్ టూ నైంటీ నైన్ నంద్యాల టాటా జస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ ప్రైజ్ ఫోర్ ఫార్టీ కర్నూల్ మహీంద్ర బొలేలో టూ ఫో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫోర్ ఫార్టీ తాడిపత్రి రెనాల్ డస్టర్ ఆర్ఎక్స్ జెడ్ టూ థౌజండ్ థర్టీన్ టూ నైంటీ విజయవాడ మహీంద్ర బెలినో టూ థౌజండ్ సెవెంటీన్ ప్రైజ్ ఫైవ్ నైంటీ మదనపల్లి టాటా జెస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ ప్రైజ్ ఫోర్ ట్వంటీ అనంతపూర్ టా టాటా మాంజా టూ థౌజండ్ లెవెన్ ఫో వన్ ఫార్టీ ఫైవ్ అనంతపూర్ అనంత బ్రీజా మారుతి బ్రీజా బీడిఐ టూ థౌజండ్ నైన్టీన్ ఎయిట్ ఫిఫ్టీ ఎముగనూరు డిజైర్ టూ థౌజండ్ ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ తాడిపత్రి స్కార్పియో టూ థౌజండ్ నైన్ టూ సెవెంటీ కర్నూలు స్కార్పియో ఎస్ఎక్స్ సిక్స్ ఎయిట్ ఎయిటీ నంద్యాల డిజైర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్ ఎయిటీ అనంతపూర్ స్కార్పియో ఎస్ఎక్స్ ఎస్ ఎస్ టెన్ టూ ఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్ నైంటీ నంద్యాల స్విఫ్ట్ థర్టీన్ త్రీ సిక్స్టీన్ నంద్యాల హుండై క్రేటా టూ థౌజండ్ ఎయిటీన్ టొయాటో గ్లాంజా సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ ఇది కూడా అమ్మబడ్ను ఫ్రెండ్స్ ఇది ఇంకా రేట్ తెలియలేదు ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ చూపించినటువంటి కార్స్ అన్ని మీకు వీడియో చూసినటువంటి కార్స్ అన్ని మన దగ్గర సేల్స్కి అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర కస్టమర్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి మీరు పర్సనల్గా విజిట్ చేసి మీకు ఇష్టమైతే మెకానిక్తో చెక్ చేయించుకొని కార్ తీసుకోవాల్సి కోరుతున్నాం థ్యాంక్ యూ